జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు వివరించబడ్డాయి. విపరీతమైన సంపదలను ఆకర్షించి మిమ్మల్ని గొప్ప స్థాయికి ఎదిగేలా చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి మన శాస్త్రాలలో వివరించబడిన చాలా శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది. ప్రతినిత్యం తులసి కోటలో దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఆనందతాండవం చేస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా సంపన్నులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక గిన్నెలో నీళ్లు పెట్టి ఆ నీటిలో పచ్చ కర్పూరం అలాగే పసుపు వేసి ఉంచండి. ఈ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా ఒక నెల రోజులు చేస్తూ ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పచ్చ కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది. కర్పూరం నుండి వచ్చే సువాసనల ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. విపరీతమైన ధనాన్ని ఆకర్షించే శక్తి కర్పూరానికి మాత్రమే ఉంటుంది. పచ్చ కర్పూరం అంటే ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. అలాగే లక్ష్మీదేవికి కూడా. అంతటి శక్తి ఉన్న ఈ పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేసి చూడండి, ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి విపరీతమైన అప్పుల బాధలు, వృధా ఖర్చులు ఏర్పడుతుంటే ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని మూటగట్టి మీ పూజ గదిలో ఉత్తరం ముఖంగా పెట్టి ఈ కర్పూరం మూటకు ప్రతిరోజు ధూపం వేయండి. మీ ఇంటి ధనాదాయం బాగా పేరిగి ఆర్థికంగా స్థిరపడతారు. ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మల అనుభవిస్తున్నామని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలగాలంటే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటంటే యాలకుల మాల అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏదైనా ఒక శనివారం నాడు ఇరవై ఏడు ఏలకులను ఒక దారానికి గుచ్చి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేసి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం క్షణాల్లో కలుగుతుంది. పాపకర్మలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు ప్రదక్షిణాలు చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అక్షితలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. అయితే అక్షింతలను కలిపేటప్పుడు బియ్యంలో పసుపు అలాగే ఆవు నెయ్యి కలిపి అక్షింతలను కలుపుకోవాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవి చిత్రపటం పైన అక్షింతలు వేయండి.
ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనుక వర్షంతో నింపేస్తుంది. ఇక వివాహమైన ఆడవారు తమ అరచేతి అచ్చులను మీ ఇంటి గోడ బయట అంటించండి. రెండు అరచేతులకు పసుపు రాసుకొని మీ చేతి అచ్చు ముద్రలను ఇంటి గోడ బయట అంటించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తుల ప్రవేశించకుండా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం సర్వేశ్వరీ సర్వశక్తి స్వరూపుని మమ కుటుంబ రక్షమాం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని చదువుతూ కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీ భర్త సంపద బాగా పెరిగిపోతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలి అని ఆశిస్తారు. అదృష్టం కొంతమందికే వరిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా కోటీశ్వరులు అవ్వాలంటే ఒక చిన్న వెండి నాణ్యాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో వెండి నాణ్యాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే మీ ఇంటికి వాస్తు దోషము ఉంటే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖసంతోషాలు లోపిస్తాయి. కాబట్టి మీ పూజ గదిలో నెమలిపించాన్ని పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. దానిమ్మ చేతట్టులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో డబ్బు నిలకడగా లేకపోతే దానిమ్మ చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీ కటాక్షంతో మీ ఇంట్లోకి ధనం రావడం ప్రారంభమవుతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకుపూల మొక్క ఉండాల్సిందే. ఎందుకంటే శంకుపూలు శ్రీమహావిష్ణువుకు అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఏ ఇంటి ముందు అయితే శంకుపూలు మొక్క ఉంటుందో ఆ ఇంటిపై లక్ష్మీ కటాక్షం, లక్ష్మీనారాయణ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక వాస్తు ప్రకారం మన ఇంట్లో ఉండే చీపురు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పడమర దిక్కులో చీపురు పెట్టుకుంటే మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే చీపురుని ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం కింద ఉంచకూడదు. చీపురుతో ఇంటిని ఊడ్చిన తర్వాత చెత్తను ఎత్తేటప్పుడు ఈశాన్యం వైపున చెత్తను పోగు చేయకూడదు. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ గృహంలో సంపద నిలవదు. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ వినాయకుని చిత్రపటాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు. దీనివల్ల శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాకు పొరపాటున మన కాళ్లు తగిలితే దరిద్రం చుట్టుకుంటుంది. ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. అలాగే స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. లేదంటే ధన నష్టం ఏర్పడుతుంది. శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలు అన్ని వెంటనే తొలగిపోతాయి.
కాబట్టి జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి సత్కరించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలు నుండి ఐదు గంటల మధ్య పూజ చేస్తే మీ పూజకు దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు గోపాల సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రాన్ని చదివితే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు సుందరకాండను చదవండి. కోర్టు వ్యవహారాలు విజయాలు సాధిస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దుర్గాసప్తశతిని చదవండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమాన్ చాలీసాకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసాను చదవండి. పాపకర్మలన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా అష్టైశ్వర్యాలు సులభంగా పొందవచ్చు. తద్వారా మీ ఇంట్లో దైవశక్తులు ఆకర్షింపబడతాయి. జై శ్రీరామ్.